TV4 telugu news కి స్వాగతం. పదవితో సంబంధం లేకుండా ప్రజాసేవ చేసేందుకే రాజకీయ నాయకులు ముందుకు రావాలని నర్సాపూర్ నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి ఆవుల రాజిరెడ్డి అన్నారు. మెదక్ జిల్లా వెల్దుర్తి మండల కేంద్రంలోని బుధవారం నిర్వహించిన ఎంపీటీసీల ఆత్మీయ వేడుకల సమావేశానికి మాజీ ఎమ్మెల్యే మదన్ రెడ్డి, కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గం ఇన్ఛార్జి ఆవుల రాజిరెడ్డి, కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు ఆంజనేయులు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఎంపీడీఓ కార్యాలయంలోని ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ఎంపీపీ హనుమన్ను మాట్లాడుతూ నరేందర్ రెడ్డికి వైస్ ఎంపీపీ సుధాకర్ గౌడ్, ఎంపీటీసీ సభ్యులకు శాలువాలతోటి ఘనంగా సన్మానం చేశారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసినటువంటి సమావేశంలో వారు మాట్లాడుతూ 5 సంవత్సరాల పాటు ప్రజలకు సేవలు అందించిన ప్రజా ప్రతినిధులను అభినందించారు. ప్రజల సమస్యల కోసం, గ్రామాల అభివృద్ధి కోసం ప్రజా ప్రతినిధులు కృషి చేయాలని, రాజకీయాలు పదవులకు అతీతంగా గ్రామాల అభివృద్ధికి కృషి చేయాలని పిలుపునిచ్చారు.
వేదికను అలంకరించిన స్వరూప నరేందర్ రెడ్డి గారు మరియు మా ప్రియతమ నాయకులు శ్రీ సుధాకర్ గౌడ్ గారు, వైస్ ఎంపీపీ గారు ఉండాలని, మరి ఇంకా రాబోయే కాలంలో మంచి మంచి పదవులు అనుభవిస్తూ మంచి పదవులు చేజిక్కించుకొని ఇంకా ప్రజలకు మంచి సేవలు అందించాలని, మరి వారికి భవిష్యత్తు
కార్యక్రమాల్లో పాల్పంచుకోవడానికి వెళ్ళినప్పుడు మమ్మల్ని ఎంతో సాదరంగా ఆహ్వానించినటువంటి ప్రతి సర్పంచ్కి కానీ మరియు ప్రతి కార్యదర్శికి కానీ గ్రామాల్లో ప్రతి ప్రజా ప్రతినిధులకు కానీ నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. అదేవిధంగా గౌరవ ఎంపీటీసీలు కూడా మాకు ఈ 5 సంవత్సరాలు మాతోటిగా ఎంతో తోడు నీడగా ఉంటూ మాకు అన్ని అభివృద్ధి కార్యక్రమాల్లో కూడా వాళ్ళు మాకు ఎప్పుడు కూడా వెన్నంటే ఉండి ఆత్మీయంగా మేము ఒక పార్టీ అనే విధంగా ఈ పార్టీ ఆ పార్టీ అనే విధంగా ఎప్పుడు కూడా సంబోధించలేదు. అందరం కూడా ఆత్మీయంగా మేము అన్నదమ్ముల్లాగా ఒక ఆత్మీయుల్లాగా ఏ అభివృద్ధి కార్యక్రమాన్ని మేము వెళ్ళినా కానీ అందరూ కూడా ఆత్మీయంగా పలకరించడం కానీ అభివృద్ధి కార్యక్రమంలో అందరం కూడా మేము చాలా సంతోషంగా పాల్పంచుకోవడం జరిగింది. అదేవిధంగా మా రాజకీయ జీవితానికి వస్తే మా వారికి చాలా వాళ్ళ నాన్న చూసి గౌరవ సర్పంచ్గా తను 2 సార్లు, ఒకసారి ఎన్నికల్లో ఎన్నుకోవడం, తర్వాత యునానిమస్గా ఇంకోసారి రావడం అనేది చాలా రాజకీయంగా తను చిన్నప్పటి నుంచి ఆ రాజకీయ వాళ్ళకు సేవలు చేయడం, ఊర్లో ఎవరికి ఏ వ్యక్తికి కూడా ఏదైనా సమస్య వచ్చినప్పుడు తను ముందుండి సమస్యను తీర్చడంలోనే మా మామయ్యకు కూడా డబ్బుల విషయంలో ఎప్పుడు కూడా నాకు ఇంత డబ్బు సంపాదించుకోవాలి, ఈ ఊరి మీద ఇది నేను సాధించుకోవాలనే విధంగా తను ఎప్పుడూ లేడు. ప్రజలలో పేరు తెచ్చుకునే విధంగా తను ముందుకొచ్చి 13 సంవత్సరాలు చేసిండు కాబట్టి ఆ పెంపకంలో పెరిగినందుకు తనకు కూడా ఎవరికి సమస్య ఉన్నా ముందుండాలనే విధంగా ముందుంటాడు. కాబట్టి నేను చూసిన వరకు మా ఇద్దరి ప్రయాణంలో కూడా మేమిద్దరము కలిసిన ప్రయాణంలో మాకు ఎన్నో సమస్యలు, మేము చిన్న కింది నుంచే పైకొచ్చాము. ఆ విధంగా ఆయన ఎన్నో వ్యాపారాలు చేశారు. ఆ వ్యాపారాల్లో వచ్చే ఫోన్లకు తాను ఇరిటేట్ అవుతుండే. కానీ మా ఎంపీపీ 5 ఇయర్స్లో మాత్రం ఏ వ్యక్తి నుంచి కూడా ఏ సమస్యకు ఏ నైట్ ఏ 10 గంటల రాత్రి, 12 గంటల రాత్రి, 1 గంటకు కూడా మాకు ఫోన్ కాల్స్ వస్తుంటాయి. దానికి తాను ఎంతో మనసు పూర్తిగా సమాధానం ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళ సమస్య తీర్చే విధంగా ఎంత సంతోషంగా తాను ఒక వ్యక్తికి సేవ చేయాలనుకుంటే ఇంత టైము ఎప్పుడు కూడా ఇరిటేట్ కావడం చూడలేదు. ఒక ఫోన్కు కూడా రాజకీయ తన వ్యాపారానికి ఇరిటేట్ అవ్వడం చూసినా కానీ రాజకీయ పరంగా ఈ 30 గ్రామాలలో నుంచి వచ్చిన ఫోన్లకు ఎప్పుడు కూడా ఇరిటేట్ కావడం చూడలేదు నేను. తనకు చాలా ఈ ప్రజా సమస్యలను తీర్చడం అనేది ముందుండి ప్రజల్లో ఉండాలనే ఆసక్తి ఎప్పటికీ ఉంటుంది. మేము ఎప్పుడు కూడా ఇంకా ఈ పదవి కాలం అయిపోయిన తర్వాత
సంక్షేమ పథకాలను ప్రజల లోపలికి తీసుకువెళ్ళి ప్రభుత్వం యొక్క అభివృద్ధికి కృషి చేస్తూ మరియు మండల అభివృద్ధికి కృషి చేస్తూ ప్రజలకు ఎల్లవేళలా వారి యొక్క సహాయ సహకారాలకు వాళ్ళ కష్ట నష్టాల్లో పాలు పంచుకుంటూ మండల అభివృద్ధికి కృషి చేసిన మీ అందరికీ మరొకసారి ఈ అంకిత భావంతో పనిచేసిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, మరియు నెక్స్ట్ మళ్ళీ ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి ఇదే ప్రజాక్షేత్రంలో నిజంగా ఇందాక అన్నవాళ్ళు చెప్పినట్టు ఇది ఈ రాజకీయ వ్యవస్థలో పదవి విరమణ అనేది ఏముండదు. మనం ఉన్నంతకాలం ప్రజలకు సేవ చేస్తూనే ఉంటాం కాబట్టి మీరు ప్రజాక్షేత్రంలో ఉంటూ ఇంకా ఉన్నత పదవులను అధిరోహించాలని ఆశిస్తూ మరొకసారి మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
మున్ముందు కూడా మరి ఇంకా ఉన్నతమైన పదవులు మరి అధిరోహించాలని నా ఆశీస్సులు తెలియజేస్తూ, ఇంతకుముందు చాలామంది సోదరులు చెప్పడం జరిగింది, పదవి ఒకసారి తీసుకున్న తర్వాత మరి విరమణ అవుతుంది. విరమణ తర్వాత ప్రజలకు దూరంగా ఉండడం కాకుండా పదవులు ఉన్నా లేకున్నా నిరంతరం ప్రజాసేవలో ఉండాలని చాలా మంది ఆకాంక్షించడం జరిగింది. ముఖ్యంగా నేను చెప్పేది ఏంటంటే, చాలా వరకు మహిళలే వస్తుంటారు. వివిధ రిజర్వేషన్ల ద్వారా అనుకోకుండా మరి పదవులు పొందడం జరుగుతుంది. రాజకీయ పదవి రావడం అంటే అది పూర్వజన్మ సుకృతం ఉండాలి. అందరికీ ఆ యోగం ఉండదు. ఆ యోగంతో ఒకసారి మరి నాయకురాళ్ళుగా ఎదిగిన తర్వాత తప్పకుండా మళ్ళీ కూడా వాళ్ళు ప్రజాసేవలో ఉండాలని నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే మహిళల సంఖ్య వాళ్ళు 5 సంవత్సరాలు పదవి చేపట్టి విరమణ జరగగానే వాళ్ళు కనుమరుగైపోతున్నారు. నేను మొట్టమొదటి మండల వ్యవస్థ ఏర్పడ్డ మొదటి ఎన్నికల్లోనే నేను కూడా ఎంపీటీసీగా పోటీ చేసి గెలవడం జరిగింది. నాతో పాటు ఈ 30 సంవత్సరాలలో ఎంతో మంది మహిళలను ఎన్నో పదవులలో చూడడం జరిగింది. పెద్ద పెద్ద ఎమ్మెల్యే, ఎంపీ లెవెల్ ఉన్న వాళ్ళు తప్ప మిగతా ఈ జిల్లా పరిషత్లో కానీ, జడ్పీటీసీలు కానీ, ఎంపీపీలు కానీ, సర్పంచ్లు కానీ అందరూ 5 సంవత్సరాల కాలం తర్వాత కనుమరుగవుతున్నారు. అలా కాకుండా ఇంతకుముందు చాలా మంది సోదరులు సూచించినట్టుగా స్వరూప నరేందర్ రెడ్డి గారిని కూడా చూస్తున్నా. వారు 5 సంవత్సరాలు ఇంత బాగా మరి వారి పదవి నెరవేర్చి ఇంతమంది గుండెల్లో మరి స్థానం సంపాదించుకున్నారు కాబట్టి మున్ముందు కూడా వారు ప్రజాసేవలోనే ఉండాలి. ఇంకా ముందు కూడా ఎన్నో పదవులు వారికి తప్పకుండా వస్తాయని నేను వారికి సూచిస్తూ ప్రజాసేవలో కొనసాగాలని, వారికి మరెన్నో ఉన్నత పదవులను వాళ్ళు అధిరోహించి ప్రజలకు మరింత సేవ చేయాలని నేను కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ జై తెలంగాణ.
రాజకీయ నాయకునిగా ప్రజల్లోకి వచ్చినటువంటి ఎన్నిక మీది. నేను అప్పుడే రావడం, అప్పుడే ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ అప్పటి ఇన్ఛార్జ్ అయినటువంటి వాళ్ళు పార్టీ మారడం, ఈ పార్టీకి మరి ఎట్లా ఈ పార్టీని ఏ విధంగానైనా కాపాడుకోవాలని అప్పటి వరకు నేను రాజకీయాల్లో పూర్తి స్థాయిలో లేను. నేను రాజకీయ కుటుంబంలో ఉండొచ్చు, ఒక రాజకీయ కుటుంబంలో పెరగొచ్చు, కానీ పూర్తి స్థాయి రాజకీయ నాయకునిగా నేను ఎప్పుడు కూడా చేయలేదు. అది మొదటిసారి 2013లో మా మామ మధుసూదన్ రెడ్డి గారు మాసాపేట సర్పంచ్గా నేను నిలబడతా పార్టీలకు అతీతంగా అని ఒక ఆలోచనతో వచ్చినప్పుడు అప్పుడు బహిరంగంగా బయటకు రావడం, అందరినీ ఒప్పించి ఆ రోజు పార్టీలకు అతీతంగా కాంగ్రెస్ పార్టీలో కూడా అప్పుడు చాలా మంది విభేదించారు. ఆయన తెలుగుదేశం పార్టీ కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తి, మనం చెయ్యొద్దు అని నిలువరించారు. కానీ ఆ రోజు అందరినీ కూడా ఒక ఏకతాటి మీద తీసుకొచ్చి ప్రజాసేవ చేయాలనుకుంటుడు, పార్టీలకు అతీతంగా రావాలనుకుంటుడు, కాబట్టి అది గౌరవించి ఆయన సర్పంచ్ చేద్దామని ఆ రోజు బహిరంగంగా బయటకు రావడం జరిగింది. నేను రావడం జరిగింది. ఆ రోజు ఆయన ఎన్నికల్లో మెప్పించి యునానిమస్గా చేయించినాం అందరం కలిసి.
తర్వాత రాజకీయ పరిణామాల ప్రభావంతో తను బీఆర్ఎస్కి వెళ్ళిపోవడం, అప్పుడు టీఆర్ఎస్. తర్వాత నేను అప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీకి మరి సునీతా లక్ష్మారెడ్డి గారు కూడా నన్ను కొంత కాన్సన్ట్రేట్ చేయండి ఊరి మీద, మీరు పట్టించుకోరు కదా అని అంటే, నేను ఎప్పుడు కూడా పూర్తి స్థాయి రాజకీయ నాయకుని కాదమ్మా, కానీ కుటుంబం కాంగ్రెస్ కుటుంబం కాబట్టి కాంగ్రెస్ పక్షాన ఉంటాం ఎప్పుడైనా అని చెప్పడం జరిగింది. అది కాస్త కొంచెం శ్రద్ధ తీసుకోండి అని చెప్పడం జరిగింది. అట్లా అట్లా నడిచింది. తర్వాత 2018లో ఎన్నికల తర్వాత మేము నిశ్చలమైన తర్వాత మళ్ళీ ఈ ఎన్నికలే వచ్చినాయి. ఈ ఎన్నికలలో పూర్తి స్థాయిలో బయటకు రావడం, ఇక్కడే మల్లన్నగుట్ట దగ్గర సమావేశం పెట్టుకోవడం, మీ అందరి సమక్షంలో పూర్తి స్థాయి రాజకీయ నాయకునిగా మారే ప్రక్రియ స్టార్ట్ అయింది. వెంటనే మీ ఎన్నికలే వచ్చినాయి. మీ ఎన్నికల్లో పూర్తి స్థాయిలో నియోజకవర్గ వ్యాప్తంగా తిరిగినా పూర్తి స్థాయి కాన్సన్ట్రేషన్ ఇక్కడనే పెట్టడం జరిగింది. అప్పుడు 8,000 మెజార్టీ ఈ మండలం నుంచి అప్పుడు మదన్ రెడ్డి గారికి టీఆర్ఎస్లో మెజార్టీ రావడం జరిగింది. వెంటనే ఇంతకుముందు అన్నారు, ఒక ఎన్నికకు ఒక ఎన్నికకు సంబంధం ఉండదు, అప్పుడే వచ్చిన మెజార్టీ తగ్గుతుందంటే ఆ రోజు మళ్ళీ మేము ఎంపీటీసీ ఎన్నికల్లో జడ్పీటీసీగా నరసింహారెడ్డి గారు నిలబెట్టి, మరి ఎంపీటీసీలు అందరూ నిలబడి, ఆ రోజు పరిస్థితి ఏంటంటే ఎంపీటీసీలో నిలబడే పరిస్థితి కూడా లేదు. వీళ్ళందరూ ఇంటింటికి పోయి నర్సన్న ఇంటికి అయితే రాత్రి 10-11 గంటల దాకా ఇంట్లో కూర్చుండి ఒప్పించినాం చెర్లపల్లిలో. ఇవన్నీ చేసి ఎన్నికల్లో నిలబెట్టి ఒక గట్టి పోటీ ఇచ్చి 5 ఎంపీటీసీలను గెలిపించుకొని, మరి ఆ 5 ఎంపీటీసీల సహకారంతోనే స్వరూప నరేందర్ రెడ్డి గారు ఎంపీపీ కావడం. కాబట్టి ఈ ఎన్నికకు మీ పాలక మండలికి నా రాజకీయ ప్రస్థానానికి దగ్గర సంబంధం ఉన్నటువంటి ఎన్నిక అది. కాబట్టి మీ పదవి విరమణ అనేది కూడా నాకు కూడా ఒకసారి అన్ని గుర్తుకొచ్చినాయి. నేను బయలుదేరినప్పుడు మరి నేను రాజకీయ నాయకునిగా నా గమ్యము ఎటువైపు పోతుందో తెలియదు, కానీ లోపల సంకల్పం అయితే ఉండే, ఏ విధంగా అయినా ప్రజలకు దగ్గర కావాలి, పదవి ఉన్నా లేకున్నా ప్రజలకు దగ్గర అయినప్పుడే. మీకు ఇంకో విషయం తెలియదు, నేను అంతవరకు వెల్దుర్తికి 3 సార్లు వచ్చిన. నేను రాజకీయాల్లోకి వచ్చే కంటే ముందటికి నేను వెల్దుర్తి పట్టణానికి, వెల్దుర్తి గ్రామానికి మూడే మూడు సార్లు, కోఆపరేటివ్ ఎలక్షన్లో 2 సార్లు వచ్చిన, అంతకుముందు వేరే పని మీద వచ్చిన. ఇక ఇక్కడ దాటితే నాకు ఏ ఊళ్ళు కూడా తెలియదు. వినా మానేపల్లిలా మంగళపల్లి పేర్లు వినడే కానీ ఏ ఊరికి పోయింది లేదు. అట్లాంటిది ఈరోజు నియోజకవర్గ వ్యాప్తంగా ఉన్నటువంటి దాదాపు 200 పైన ఉన్నటువంటి గ్రామాలన్నింటినీ కూడా ఇలా గుర్తు పెట్టుకోగలిగి అట్లాంటి ప్రజలతోని సంబంధాలు ఏర్పరచుకొని ఈ స్థాయికి రావడం జరిగిందంటే ఇక పదవి ఉన్నా లేకపోయినా ఇంతకుముందు పెద్దలు చెప్పినట్టు మనకు ప్రజలకు సేవ చేయాలి, ఆ సంకల్పంతో ముందుకు పోవాలనే ఆలోచన ఉన్నప్పుడు మనకు పదవులే అవసరం లేదు. ఈరోజు ఇంతమంది జనంకు మనం దగ్గర కాగలిగినామంటే కేవలం మనలో మనకు ఈ వ్యవస్థ మీద, ఈ రాజకీయాల మీద ప్రజలకు సేవ చేయాలనే ఆలోచన మీద మనం సంకల్పం ఉంటే సరిపోతుంది. ఇది దానికి ప్రత్యేక ఉదాహరణ నేను. ఎందుకంటే చాలా మంది కొన్ని సంవత్సరాలు తిరిగితే కానీ ప్రతి గ్రామంలో చాలా మందిని గుర్తుపట్టలేరు. అట్లాంటిది నాకు ఆ శ్రద్ధ ఉంది, ఇంట్రెస్ట్ ఉంది, తిరిగినా కాబట్టి అవన్నీ తెలిసినాయి. అదే మీరు ఈరోజు మీరు పదవి విరమణ విషయం వచ్చినప్పుడు పెద్దలు అందరి మాట్లాడిన విషయాలు గుర్తుకొస్తే నాకు అది గుర్తొస్తుంది. పదవి విరమణ అనేది ఉండదు రాజకీయాలకు. ఇంతకుముందు అయిపోయింది, నేను రిటైర్డ్ అయిపోయినా నాన్నది. రాజకీయాలలో ప్రజాసేవ చేయాలనుకునే వరకు ఎవరికి విరమణ ఉండదు. ఎక్స్ అనేది కేవలం పదవి అంతే కానీ రాజకీయాల్లో విరమణ ఉండదు. ఇంతకుముందు ప్రోటోకాల్ విషయాలు కూడా మాట్లాడిన అందరం. ప్రోటోకాల్ విషయంలో ఎవరికి ప్రోటోకాల్లో మాకు పెద్దరికం రావాలని ఎవరం కొట్లాడట్లేదు. ప్రజలలో అన్ని పక్షాలను భాగస్వామ్యం చేసినప్పుడే అభివృద్ధి సాధిస్తాం. ఇవాళ ఒక మనిషికి పిలిచి పక్కన కూర్చుని పెట్టుకుంటే ఎవరి కిరీటం తగ్గదు, ఎవరి అధికారం పోదు. వాళ్ళని సహకారంతో పాలక పక్షము ప్రతిపక్షం అందరు కలిసి చేతులు జోడించి నియోజకవర్గంలో ఉన్న సమస్యలను పార్టీలకు అతీతంగా, రేపు సంక్షేమ పథకాలు కూడా వస్తున్నాయి. రేపు సంక్షేమ పథకాల్లో అర్హులైన బీఆర్ఎస్ వ్యక్తులకు మనం చేయమా? ఖచ్చితంగా చేస్తాం. ఎందుకంటే కనబడుతుంటుంది నీకు అక్కడ ఆ పేదరికం కనబడుతుంటది, ఆ అవసరం కనబడుతుంటది. మరి అవసరం తీర్చన్నాడు మనం నాయకునిగా ఫెయిల్ అవుతాం. కాబట్టి మనిషి పదవి రాకపోయినా సరే కానీ జీవితంలో ఆయన పదవులు రాకపోయినా ఆయన ఒక నాయకునిగా నిలబడ్డాడనే పేరు వస్తే చాలు మనకు. కాబట్టి అందరం ఒకటే చెప్తున్నా, పదవులు అనేవి వస్తాయి రావు, కొన్ని ఎన్నో సందర్భాలు ఉంటాయి. నా విషయం తీసుకోండి, నాకు టికెట్ వచ్చే సమయంలో నర్సాపూర్ టికెట్ బీసీలకు ఇవ్వాలనే అంశం ముందరికి వచ్చింది. చెప్పలేము, ఆ రోజు బీసీలకే ప్రాధాన్యత ఇచ్చి బీసీలకు అకామిడేట్ అయితే లేరు, బీసీలకు ఇవ్వాలంటే నాకు ఆ టికెట్ రాకపోయేది, నాకు నిలబడే అవకాశం రాకపోయేది. ఖచ్చితంగా ఈ సీటు మనదే అనే ఆలోచన నుంచి మనం బయట రావాలి. ఈరోజు అందరికీ కూడా చెప్తున్నా, ఈ వేదిక మీద కూడా కాంగ్రెస్ పార్టీలో వివిధ హోదాల్లో పనిచేస్తున్నటువంటి, నాతో సమానంగా పనిచేస్తున్నటువంటి వ్యక్తులు అందరూ ఉన్నారు, ఇంక్లూడింగ్ ఎక్స్ ఎమ్మెల్యే గారు కూడా ఉన్నారు. వీళ్ళలో ఎవరికి పదవి వచ్చినా నేను మనస్ఫూర్తిగా స్వాగతిస్తాను. ఎందుకంటే ఈరోజు నేను ఓడిపోవచ్చు.
మరి రిటైర్మెంట్ చాలా మంది కూడా కౌడిపల్లి చాలా మండలాలలో కూడా అడిగారు, కానీ నేను ఒక వెల్దుర్తి మండలికి వచ్చిన పోస్ట్ తోటి. నేను వెల్దుర్తి మండలికి వచ్చిన 10 సంవత్సరాల ఎమ్మెల్యేగా ఏ మండలి కూడా తిరగలే, ఎక్కువ సార్లు కూడా వెల్దుర్తికే రావడం జరిగింది. చాలా వరకు కూడా సంతృప్తికరంగా ఉన్నది. 10 సంవత్సరాలు ఒక ఎమ్మెల్యేగా పనిచేసి మరి చాలా సంతృప్తి కూడా చెందినాం, చాలా సంతోషం. ఎవ్వరం కూడా భయపడవలసిన అవసరం లేదు. ప్రతి ఒక్కరం కూడా ఎక్స్ ఏదైతే మాజీ అయితే అది శాశ్వతంగా ఉంటుంది. పేలాలు తల్లే వరకు కూడా, చనిపోయే వరకు కూడా దీన్ని ఎవరు తీసేటోళ్ళు లేడు, ఎవరికి అధికారం లేదు. ఒక భారతదేశ స్వాతంత్ర పౌరునికే ఉంటుంది, మాజీలకే ఉంటుంది. అందుకే ఎవ్వరు కూడా అసంతృప్తి చెందవలసిన అవసరం లేదు. రాజకీయాలలో ఒడిదొడుకులు వస్తాయి. 5 సంవత్సరాలు కానీ రాజకీయాలలో ఎప్పుడైనా అనుకుంటాం గొడవ మీద సున్నం ఎంతనో మరి పదవి కూడా అంత అనేది కూడా ఉంటుంది. కనుక సరిగ్గా దాన్ని పట్టుకొని ఎలాడుకుంటా ఉంటే ఇక శాశ్వతంగా ఉంటాం. మా దగ్గర విఠల్ రెడ్డి సాబ్ ఉండే ఎమ్మెల్యే, జగన్నాథరావు కూడా ఎమ్మెల్యే ఉంటుండే. జగన్నాథరావుని ఎమ్మెల్యే అనకపోదు, విఠల్ రెడ్డి సాబ్ని ఎమ్మెల్యే అంటారు. ఎందుకంటే రోజు దినం ప్రతి దినం ప్రజలలో ఉంటుండే కనుక ఎమ్మెల్యే సాబ్ అన్నారు. అట్లా రాజకీయాలలో ఎవరేమే కానీ మరి మాజీలు అనేది శాశ్వతమైన పోస్టు కనుక శాశ్వతంగా మనకు శాస ఉన్నంత వరకు కూడా సాధ్యమైనంత వరకు మనం ప్రజలలో నిమగ్నమై ఉంటేనే మనకి ఎప్పటికి కూడా మరి మనకు అయిపోయింది, మన టైం అయిపోయింది, మనం రెస్ట్ తీసుకుందాం, మనం విందామంటే ఇక అది మన నిర్ణయం మీద ఆధారపడి ఉంటుంది కనుక మరి ఆ విధంగా ఎవరి నిర్ణయం వాళ్ళకు ఉంటుంది. సాధ్యమైనంత వరకు రాజకీయాలలో ఉన్నాం కనుక మరి ఉన్నంత వరకు పోరాటం చేసుడే మంచిది. చాలా సంతోషం, మనం అందరం కూడా ఈ సమావేశానికి వచ్చినాం. చాలా వరకు కూడా సాధ్యమైనంత వరకు ఎంత చేసినా ఎండ అనేది ఉండదు, రాజకీయాలలో ఎండ ఉండదు.
చాలా సంతోషకరమైన విషయం. ఎంపీపీగా రావాలంటే ఎన్నో మనము మంచి పనులు చేస్తేనే ఆ ఎంపీపీగా మనకు వరిస్తుంది. కాబట్టి విజయవంతంగా 5 సంవత్సరాలు జరుపుకున్న స్వరూప నరేందర్ రెడ్డి గారికి శుభాకాంక్షలు తెలుపుతూ ఇక్కడికి వచ్చిన వైస్ ఎంపీపీ గారికి మరియు ఎంపీటీసీలందరికీ మరియు మీడియా మిత్రులందరికీ కూడా నమస్కారం తెలియజేస్తున్నాను, కంగ్రాచులేషన్ తెలియజేస్తున్నాను.
అందరికీ హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటున్నాం. అయితే ఒక రాజకీయ నాయకుడు పదవి ఉన్నప్పుడే సేవ చేయడం కాదు, పదవి విరమణ అవుతుంది. ప్రతి సంవత్సరం 5 సంవత్సరాలకు ఒకసారి, 5 సంవత్సరాలు చేసిన తర్వాత పదవి విరమణ అవుతుంది. అంటే పదవి ఉన్నప్పుడు ప్రజాసేవ, పదవి దిగిపోయినాకనే నాకేం పని అనేది కాదు. పదవిలో ఉన్నా లేకున్నా ప్రజల్లో ఉండాల్సిందే, ప్రజలకు సేవ చేయాల్సిందే. ఎందుకంటే మనల్ని ఒకసారి ప్రజలు నమ్మి నాయకుని చేసి ఒకసారి ఎంపీటీసీ అని వచ్చింది, ఇంకా 20 ఏళ్ళ నాడు కూడా మాజీ ఎంపీటీసీ అని పిలుస్తారు. ఒకసారి సర్పంచ్ అయ్యిండు, 20 సంవత్సరాల నాడు కూడా మాజీ సర్పంచ్ అని పిలుస్తారు. నాయకునికి ఒక మంచి పేరు అది. ఆ పేరు వచ్చినప్పుడు మనం పదవి అయిపోయింది కదా, ఇక నాకేంది, నేను అయిపోయింది, నా పదవి అయిపోయింది, నేను ఇంట్లో కూర్చుంటే నా పదవి ఉన్న రోజు చేసినా నాకేం పని అంటే కాదు. పదవి అయిపోయినా పదవి ఉన్నా పదవి ఉన్నట్టే ప్రజల్లో సేవ చేయడం ముఖ్యం, నాయకుని యొక్క లక్షణం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా పదవి అయిపోయింది కదా, విరమణ అయిపోయింది, నాకేం అవసరం లేదు అనుకోకుండా పబ్లిక్లో ఉండి పని చేయాల్సిందిగా మేము ఈ పదవి విరమణ పొందుతున్న నాయకులందరినీ కోరడం జరుగుతుంది. నమస్కారం.
ఎంపీటీసీ సభ్యులకు, అలాగే తాజా మాజీ అయిన సర్పంచ్లకు, పత్రికా మిత్రులకు, గ్రామ గ్రామాల నుంచి వచ్చిన వివిధ గ్రామాల నుంచి వచ్చిన కార్యకర్తలకు, గౌరవ సెక్రటరీలకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. 5 సంవత్సరాలు చూస్తుండగానే గడిచిపోయింది చాలా ఈజీగా. ఎందుకంటే ప్రతి ఒక్కరి హృదయాలలో ప్రతి ఒక్కరికి ఆత్మీయ అనుబంధం ఉంది. ఒక్కొక్క ఎంపీటీసీ తోటి నాకు ఆత్మీయ అనుబంధం ఉంది. ఎక్కడ చిన్న డిస్టర్బెన్స్ జరగకుండా 5 సంవత్సరాలు పూర్తి చేసినందుకు నేను చాలా సంతోషంగా గర్వపడుతున్నాను. నేను మా తండ్రి దివంగత ప్రతాప్ రెడ్డి గారు 13 సంవత్సరాలు సర్పంచ్ పదవికాలం చేసిండు. ఆయనను చూస్తూ పెరిగిన కాబట్టి నాకు కూడా రాజకీయంగా ప్రజలతో ఉండాలనే కోరికతోటి రాజకీయాలు రావడం జరిగింది. నా గురువు, నా పితృ సమానులు గౌరవ మదన్ రెడ్డి గారు. నా ఇన్స్పైర్ ఏంటంటే రాజిరెడ్డి గారు. ఎందుకంటే పదవి ఉన్నా లేకున్నా ప్రజలతోటి మమేకమై ఎప్పుడు ప్రజలతోటి ఉన్నటువంటి కాబట్టి తనను చూసుకుంటూ ఈ మధ్యన చాలా సంతోషపడుతుంది. ప్రజలు అసలు ఎప్పుడు నిద్రపోతాడో ఎప్పుడు ఇంటికి పోతాడో తెలియదు, ప్రతిరోజు ప్రజలనే ఉంటుంది కాబట్టి ఆయనను నా ఇన్స్పైర్. పత్రికా మీద వచ్చేసరికి ప్రతి కార్యక్రమాన్ని మేమేం చేసినా ప్రతి కార్యక్రమాన్ని ప్రజలకు తీసుకుపోయేది వారధిగా పనిచేసిన నా పత్రికా మిత్రులకు నేను అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తాను, కృతజ్ఞతలు. రాబోయే రోజులలో కూడా ఉమ్మడి 2 మండలాలు ఏదైతే ఉందో గౌరవ సర్పంచులు కూడా నాకు అప్పట్లో చాలా హెల్ప్గా ఉండే, ఎక్కడ పోయినా సెక్రటరీలు మంచి స్వాగతించారు, ఆప్యాయంగా పలకరించారు. అలాగే ఈ బంధము సరే పార్టీలకు అతీతంగా పనిచేసాం ఎప్పుడైనా కానీ అదేవిధంగా ఈ బంధం ఎప్పటికీ ఇలాగే కొనసాగాలని చెప్పి కోరుకుంటున్నాను. అలాగే రాబోయే రోజులలో కూడా ఏదో పదవి అయిపోయిందని కాకుండా ప్రతి ఒక్కరితోటి ఆప్యాయంగా ఉంటూ రేపు పదవి అయిపోయినా కానీ ప్రజాక్షేత్రంలో ఉండి ఇదే ఆప్యాయంగా నన్ను ఇదే ఆప్యాయత ఉండాలని చెప్పి కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను.
సేవ చేయడానికి మనం ప్రజలకు ఎంత సేవ చేస్తే అంత మంచిది. అందుకే పెద్దలు మదన్ రెడ్డి గారు కూడా వారికి అనుభవజ్ఞులు, అందుకోసానికే మా సోపతి చేస్తున్నారు. ఎందుకంటున్నారంటే ఇట్లయితేనే బాగుంటుంది, దీని ద్వారా అయితే ప్రజలకు దగ్గరకు పోవచ్చు, ప్రజలకు సంతృప్తి కూడా. మేము తర్వాత వారు చెప్పిన కార్యక్రమాలు తూచా తప్పకుండా ఉపయోగిస్తే మన నర్సాపూర్ తాలూకా మన నాయకుడు మా రాజిరెడ్డి గారు అంటున్నంటే నాకు సోదరులతో సమానం. వారు నేను మీకు ఎల్లప్పుడూ ఉంటాం. మీరు ఎంపీటీసీలు ఉన్నా లేకపోయినా ఎవరి గౌరవ సామర్థ్యం ఉందని చెప్పేసి పదవులు ఇవ్వడానికి కాంగ్రెస్ పార్టీ తరఫున మేము అభివృద్ధి కోసానికి మా వంతు కృషి చేస్తాం. అందరినీ కలుపుకొని అయిపోయినాయి. మనకు పార్టీలతో సంబంధం లేదు, మనకు తర్వాత విలేజ్ అభివృద్ధి అవసరం, ఈ బంధమే లేనే లేదు. మనకు వచ్చిన లేనిది.
మన ప్రాంతం వెనుక అన్ని వర్గాల బస్సులు అయితేనేమి, అగ్రికల్చర్ విషయంలోనైతేనేమి, మనకి జిల్లా కాంగ్రెస్ ప్రెసిడెంట్ గా నేను చాలా మంది అంటూ ఎమ్మెల్యేగానే ఉండి ఇన్ఛార్జిగానే ఉండి కార్య ఆ విధంగానే జరుగుతుంది. కొంతమంది అంటుంటారు, నోరుకి ఏదో వస్తే అది మాట్లాడుతుంటారు. కానీ నేను ఏమి జరుగుతుందో వాస్తవాలే మాట్లాడతాం. ప్రజల కోసానికి మనకు ప్రజల జవాబుదారితనం ఉంటాం, ఈ ప్రాంతానికి జవాబుదారితనంగా ఉంటాం తప్ప ఎవరికి మేం ప్రజల పక్షాన నిలబడతాం. తర్వాత అధికారంలో ఉన్నా అధికారం లేకపోయినా ప్రజల పక్షాన ఉంటాం. ఈ ప్రాంతం పక్షం కోసం, ఈ ప్రాంత అభివృద్ధి కోసానికి నిరంతరంగా ఇన్ఛార్జ్ మీ అందరి ఆశీర్వాదంతో మరొకసారి తర్వాత మీరు ఇట్లాంటి అవకాశాలు ఇస్తే, ఇప్పుడు మనం మా ఇంతకుముందు మాకు ఇష్టాన్ని అంటుండు, మేము ఇది ఇక లాస్ట్ మీటింగ్ అంటే ఈ లాస్ట్ మీటింగ్ కాదే, మనం చాలా కూడా తర్వాత తాలూకా పోస్టులు చేయాలి, మండల పోస్టులు చేయాలి, ఎంపీటీసీలు కావచ్చు. కాకపోతే మనకేంటంటే అప్పట్లో ఏమైందంటే కొంత జిగ్జాగ్ అయింది. మండలాలు కూడా తర్వాత ఎక్కడ ఏవి విలేజ్లు ఉండాలి, మన ప్రజాపాలనలో ఖచ్చితంగా జిల్లాలు అయితేనేమి మండలాలు అయితేనేమి ప్రజలకు ఏది ఉపయోగకరం ఉంటుందో ఆ ఉపయోగకరంగా ఉండే విధంగానే ప్రజాపాలన కొనసాగుతుందో అదే విధంగా మనం ముందుకు పోదాం. అందుకోసానికి ముఖ్యంగా ఈ కార్యక్రమం పెట్టిన మా ఎంపీపీ గారికి, మా నరేంద్రన్న గారికి, అదేవిధంగా మండల కాంగ్రెస్ అధ్యక్షులు మహేష్ గారికి, అందరికి కూడా తర్వాత ఇక్కడ విచ్చేసిన పెద్దలందరికీ.